చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ నాకున్న 1 ఎకరం భూమిలో వరి వేసినాను. ఈ వరి పంట ఇప్పుడు చిరు పొట్ట దశలో ఉంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా గులకలు అనేవి బయటికి రావడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం మనం చేయవలసిన చర్య గురించి ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు, చివరి వరకు చూడండి మిత్రులారా. చిరు పొట్ట దశలో మనం చేయాల్సిన పని ఒకటి ఇన్సెక్టిసైడ్ ఒకటి, మరొకటి ఫంగిసైడ్ ఒకటి, రెండు కలిపి మనము ఈ చిరుపొట్ట దశలో స్ప్రే కనుక చేసినట్లయితే వరిలో వచ్చే కాండం తొలుచు పురుగు, వేరుకుళ్ళు, తర్వాత మెడ విరుపు, కాటుక తెగులు, తర్వాత అగ్గి తెగులు, ఇలాంటి అన్నీ కూడా మనము నివారించవచ్చు. బెస్ట్ మందు మీకు ఈ వీడియోలో చూపెడతాను మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, మనము 1 ఎకరానికి బేయర్ కంపెనీ వారిది వాయేగో. చూడండి మిత్రులారా, బేయర్ కంపెనీ వాయేగో, ఇది 1 ఎకరానికి వచ్చేసి 100 ఎంఎల్, 100 మిల్లీలీటర్లను మనము స్ప్రే చేయాల్సి ఉంటుంది. బేయర్ కంపెనీ వాయేగో ఇది 100 ఎంఎల్ స్ప్రే చేయాలా. దీంతో పాటుగా మనము మరొకటి ఇక్కడ చూడండి రైతు మిత్రులారా, కార్టేవా కంపెనీ వారిది గెలీలియో సెన్సా, కార్టేవా గలీలియో సెన్సా. ఇది 1 ఎకరానికి వచ్చేసి మనము 400 ఎంఎల్ చొప్పున స్ప్రే చేయాలి మిత్రులారా. చిరు పొట్ట దశలో వచ్చే అన్ని రకాల పురుగులు మరియు అన్ని రకాల తెగుళ్లను నివారించడానికి అద్భుతమైన బ్రాండెడ్ మనము ఇక్కడ చెప్పబడుతుంది. కార్టేవా గలీలియో సెన్సా వచ్చేసి 400 ఎంఎల్ 1 ఎకరానికి. తర్వాత బేయర్ కంపెనీ వారి వయేగో, ఇది 1 ఎకరానికి 100 ఎంఎల్. ఈ రెండు కలుపుకొని మీరు ఈ చిరు పొట్ట దశలో కనుక స్ప్రే చేసినట్లయితే వరిలో వచ్చే అన్ని రకాల పురుగులను, కాండం తొలుచు పురుగు, వేరుకుళ్ళు పురుగు, మెడ విరుపు, అగ్గి తెగులు, కాటుక తెగులు, ఈ విధంగా అన్ని తెగుళ్లను, అన్ని పురుగులను చంపబడుతుంది. నా ఛానల్ను మీరు మొదటిసారి చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.